ఎందుకనంటే కమిషనర్ల పదవీ కాలం 5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలకు కుదించినప్పుడు కేంద్ర ప్రభుత్వం జిల్లాల వారీగా ఉద్యమం చేసింది ఫోరం ఫర్ ఆర్టీఐ. రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని మరి తగలబెట్టినప్పుడు దానికి ఆందోళన చేసింది ఫోరం ఫర్ ఆర్టీఐ. అదేవిధంగా ఫోరం ఫర్ ఆర్టీఐ అనేక శాఖలను ఏర్పాటు చేస్తూ ఉంది. ఉద్యోగ, విద్యార్థి, రైతు, కర్షక, మహిళ, యువజన, ఇలాగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్, ఉపాధ్యాయ, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగ, ఇలాంటి శాఖలు మరి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో, మండలాల స్థాయిలో శాఖలను ఏర్పాటు చేస్తున్నాం మనం. ఈ విధంగా ఏర్పాటు చేసి కమిటీ సిస్టమ్ నడుపుతున్నాం మనం. ఈ కమిటీ సిస్టమ్ మనకి మెంబర్స్ మంచిగా జాయిన్ అవుతున్నారు, వస్తున్నారు యువకులు, మంచి యువకులు వస్తున్నారు. అయితే మనం చేస్తున్న పోరాటం అనేది ఇప్పటి నుంచి రేపటి నుంచి ప్రారంభం అవుతుంది. మీకు ముందే చెప్పాను, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ పార్టీ అయినా కానీ మనకు అనవసరం. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ మీదే కాకుండా రాష్ట్రంలో ఉన్న అన్ని కార్పొరేషన్ల పదవులు కానివ్వండి, ప్రభుత్వ పదవులు కానివ్వండి, మన వాళ్ళు అర్హులు ఉంటారు, అవి కూడా సాధిద్దాం. ప్రజా సమస్యలను కూడా ప్రభుత్వ సహకారంతో మరి సత్యాగ్రహ పద్ధతుల్లో ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి మనం చెప్పి ఉన్నాం. ఈ విధంగా మనం శాంతియుత పద్ధతుల్లో పోరాటాలు చేస్తూ ఉన్నాం. మనకి ఈ యొక్క ఆర్టీఐ రాష్ట్ర సమాచార కమిషన్లో అత్యంత సన్నిహితంగా మన ఫోరం ఫర్ ఆర్టీఐని మరి ఎంతో ముందుకు తీసుకెళ్ళడంలో కానివ్వండి, సూచనలు ఇవ్వడంలో కానివ్వండి, గౌరవ కమిషనర్ గారు మరి హరిప్రసాద్ రెడ్డి గారు చాలా చేశారని చెప్పేసి చెప్తా ఉన్నాం. దీనికి మనం అందరం హర్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రాష్ట్రంలో నర్సరావుపేట కానివ్వండి, తిరుపతి కానివ్వండి, ఒక 500 మంది పైగా మరి నేషనల్ సమ్మిట్లు పెట్టడం జరిగింది. అక్కడ అనేక అంశాలు చర్చించడం జరిగింది. మరి ఎక్కడ ఆ విధమైన అంశాలు వేరే చోట జరగల, కానీ అలా జరగాలని చెప్పేసి, చర్చ జరగాలని చెప్పేసి చెప్పింది మాత్రం మరి హరిప్రసాద్ రెడ్డి గారే ప్రత్యేకంగా చెప్పారు. ఆ సమావేశాలు ఏం అడుగుతారో అడగనివ్వండి.
సమాధానం చెప్పడానికి నేను సిద్ధం మిత్రులారా అని చెప్పేసి మరి ఒక సవాల్ విసిరి ఆంధ్రప్రదేశ్ సమాచార హక్కు చట్టం ముందుంది అని చెప్పేసి కేసుల విచారణలో మరి 2100 కేసులు మరి తన యొక్క సర్వీస్లో చేసి ఉన్నారు. అదేవిధంగా వాటిని మరి ఆన్లైన్లో కొన్ని కారణాల వల్ల పొందుపరచలేకపోయారు. అయితే కేసుల పరిష్కారం తగినంత సమయంలోనే మరి చేశారు. ఇంకా రాబోయే సమయంలో మనం అడుగుతున్నాం, రోజుకి 25 కేసులు పరిష్కరించాలని చెప్పేసి కోరబోతున్నాం. ఇది మన యొక్క, ఎందుకంటే ఎక్కువ కేసులు ఉన్నాయి డిమాండ్గా మనం కోరబోతున్నాం అనమాట. అంటే కమిషనర్స్ని మనం అడుగుతాం, మరి ఉద్యమ రూపంలో అడుగుతాం, అదేవిధంగా కలిసి వారితో ఏ విధంగా నడవాలనేది ఫ్రెండ్షిప్గా నడుస్తూ ఉంటాం అనమాట. అంతేగాని ఒక ఘర్షణ వైఖరిగా ఉండకూడదు. అసలు ఒక సంస్థ పరంగా ఉన్నప్పుడు ఫ్రెండ్షిప్ దారిలోనే మనం వెళ్తూ ఉండాలి. ఆ యొక్క అంశాలని పంచుకుంటా ముందుకు వెళ్ళాలి తప్ప ఘర్షణ నువ్వెంత నువ్వెంత అని చెప్పేసి, లేకపోతే ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి, లేకపోతే ఇంకా రభసగా విమర్శించడం అనేది చేయకూడదని చెప్పేసి ఫోరం ఫర్ ఆర్టీఐ యొక్క సిద్ధాంతాలు ఉంది. ఫోరం ఫర్ ఆర్టీఐ ప్రధాన సిద్ధాంతం నీతి, నిజాయితీ, న్యాయబద్ధంగా ఉండడం అనేది. ఫోరం ఫర్ ఆర్టీఐలో ఆర్టీఐ పెడతమే కాదు, కమిటీ సిస్టమ్ ద్వారా ప్రజా సమస్యలు పరిష్కరించడం, ప్రభుత్వంలో ఉన్న మరి గౌరవ కమిషనర్లు కానివ్వండి, ఎస్పీలు కానివ్వండి, కలెక్టర్లు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, మినిస్టర్లు కానీ కలుపుకొని మనం ముందుకెళ్ళే ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఫోరం ఫర్ ఆర్టీఐ పనిచేస్తా ఉంది. మరి ఈ విధంగా మన సభ్యులందరూ నిరంతరం పనిచేస్తా ఉన్నారు. కర్నూలు కానివ్వండి, తిరుపతి కానివ్వండి, కృష్ణా జిల్లా కానివ్వండి, నరసరావుపేట కానివ్వండి, బాపట్ల కానివ్వండి, ఇంకా అనేక జిల్లాల్లో విశాఖపట్నం కానివ్వండి, దూరంగా ఉన్న శ్రీకాకుళం జిల్లా కానివ్వండి, వివిధ రాష్ట్రాల్లో కానివ్వండి బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. ఇదంతా ఫోరం ఫర్ ఆర్టీఐ ఎదుగుదలకు ఫోరం ఫర్ ఆర్టీఐ కార్యకర్తలు, సానుభూతి పరులు, మరి వీళ్ళంతా ఇచ్చిన కృషి మాత్రమే అని చెప్పేసి నా ఒక్కరిదే కాదు అందరికీ చెందుతుందని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మనకి ఇప్పటి వరకు సహకారం అందించిన మరి హరిప్రసాద్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రేపటి నుంచి సార్ ఏంటంటే మరి కమిషన్ నుంచి రిలీవ్ అయ్యారే కానీ ఆర్టీఐ పరంగా మనకి చాలా అమూల్యమైన సందేశాలు, విలువలు అందిస్తారని చెప్పేసి భావిస్తా ఉన్నాం. అదేవిధంగా మనకి సూచనలు ఇచ్చే విధంగా మరి సార్ని గౌరవ
తప్పకుండా మీకు సూచనలు ఇవ్వడానికి ఆత్మీయ మిత్రుడిగా ఎప్పుడు సిద్ధంగా ఉంటాను.
ఆర్టీఐ తరఫున మిమ్మల్ని
ఎప్పుడైనా సిద్ధంగా ఉంటాను. ఆత్మీయ మిత్రుడిగా, ఆత్మీయుడిగా, ఆత్మీయ మిత్రుడిగా ఎప్పుడు సిద్ధంగా ఉంటాను.
గౌరవ సలహాదారుడిగా ఫోరం ఫర్ RTI.
Forum for ఆర్టీఐకి సార్ని గౌరవ సలహాదారుడుగా చేద్దాం అనుకుంటున్నాం. మీ అందరికి ఇష్టం కదా?
ఓకే, ఆమోదం.
Sir okay sir, permission తీసుకోలేదు, ఎందుకని పర్మిషన్ తీసుకోకపోయినా చేస్తున్నారు.
డెఫినెట్గా, డెఫినెట్గా, డెఫినెట్గా. ఏం పర్లేదు, మీరు పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి పని కాదు అడిగింది, మీరు డిమాండ్ చేయదగినటువంటి పని అడిగారు కాబట్టి నేను చాలా సుముఖంగా ఒప్పుకుంటున్నాను.
Sir class
Thank you sir. ఒక్కసారి మనం అందరం
మిత్రులారా,
ఇప్పుడు సార్ మాట్లాడతారు, కొంచెం దయచేసి వినండి.
కట్ చేసి మళ్ళీ.
మిత్రులారా.